నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కార్గిల్ యుద్ధంలో అమరవీరులైన జవాన్లకు ఓబులేష్ డిఫెన్స్ అకాడమీ ఆధ్వర్యంలో నివాళులర్పించారు. ఈ నేపథ్యంలోనే జాతీయ రహదారిపై ర్యాలీ నిర్వహించారు.
भारत माता की जय। भारत माता की जय। Pakistan down down. Pakistan down down. Pakistan down down. Bharat Mata की జై. కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు.
జై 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 కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
भारत माता की जय। भारत माता की जय। Pakistan down down. Pakistan down down. Pakistan down down. Bharat Mata की జై. కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు.
జై జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్.
కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు, కార్గిల్ అమరవీరులకు.
ఐఎస్ఐ ఐఎస్ఐ టెర్రరిస్టులారా, ఐఎస్ఐ గుండాలారా, భారత్ మాతా కీ వందే వందే వందే. ఐఎస్ఐ టెర్రరిస్టులారా, ఐఎస్ఐ గుండాలారా, భారత్ మాతా కీ. కార్గిల్ అమర వీరులకు, కార్గిల్ అమర వీరులకు.
వందే వందే. దేశవ్యాప్తంగా ఈరోజు ఈ యొక్క ఉత్సవాలకు, ఈ యొక్క కార్గిల్ విజయోత్సవానికి కారణమైనటువంటి ఈరోజు కార్గిల్లో అనేక మంది అసూలు బాసినటువంటి ఆ యొక్క వీర జవాన్లకు, వారి కుటుంబాలకు కదిరి ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ తరపు నుంచి ప్రగాఢమైనటువంటి సానుభూతిని, మా యొక్క నివాళులను కూడా అర్పిస్తున్నాం. ఈరోజు దేశంలో మనమందరం కూడా సురక్షితంగా, ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే దానికి కారణం మన దేశంలో ఉన్నటువంటి, దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి సైనిక సైనికుల యొక్క త్యాగాల మీద మనం అందరం కూడా ఈరోజు ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నాం. అలాంటి త్యాగాలు, అలాంటి అసులు బాసినటువంటి సైనికులను స్మరించుకోవడం మన యొక్క కనీస బాధ్యతగా మనం అందరం కూడా ఈరోజు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మన మన వ్యాపారాలు కావచ్చు, మన వృత్తులు కావచ్చు, మన ఉద్యోగాలు కావచ్చు, ఈరోజు మనందరూ ప్రశాంతంగా ఉన్నామంటే ఈరోజు కంటికి రెప్పలా మన దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికులు దీనికి కారణం. అలాంటి సైనికులను దాదాపు ఇరవై సంవత్సరాల కిందట కార్గిల్లో పాకిస్తాన్తో పోరాడి వీరోచితంగా ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది భారతీయుల యొక్క శక్తినంతా కూడగట్టుకొని పాకిస్తాన్ మీద విజయం సాధించినటువంటి ఒక గొప్ప విజయ విజయాన్ని మనకు అందించినటువంటి రోజు ఈ రోజు. అలాంటి ఈ యొక్క కార్గిల్ విజయోత్సవాన్ని దేశ ప్రజలందరూ కూడా ఎంతో గొప్పగా నిర్వహించుకొని ఆ యొక్క ఎవరైతే త్యాగాలు పాసినటువంటి అమరవీరులు కావచ్చు, ఆ సైనికులు కావచ్చు, వాళ్ళ త్యాగాలు మరవకుండా ప్రతి ఒక్కరూ, ప్రతి భారతీయుడు కూడా చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాంటి భారతీయులు, అలాంటి సైనికులు స్ఫూర్తి పొంది మనందరం కూడా ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ సమాజం కోసం పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే దేశ సరిహద్దుల్లో పనిచేస్తే సరిపోదు. ఈరోజు దేశం మొత్తం కూడా అనేకమైనటువంటి సమాజంలో ఏవైతే ఉన్నాయో అలాంటి శక్తులకు వ్యతిరేకంగా సమాజానికి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఈ దేశంలో రకరకాలుగా పనిచేస్తున్నాయి. అలాంటి వాటి కూడా పనిచేయాల్సిన బాధ్యత ప్రతి ప్రతి భారతీయుని మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. దేశం సురక్షితంగా, దేశం దేశం ప్రశాంతంగా, దేశం గర్వంగా, దేశం ప్రపంచ దేశాల్లో గొప్పగా ఉండాలంటే ఈ యొక్క నూట నలభై ఎనిమిది కోట్ల అందరూ కూడా కలిసి పనిచేయాలా. ఈ ఈ యొక్క కలిసి పనిచేయడం కారణంగా మన యొక్క దేశం ప్రపంచంలో కూడా నెంబర్ వన్గా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశంలో వీళ్ళందరి సైనికులకు మనకు నివాళులర్పించే గొప్ప అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ఆ యొక్క సైనికులను, ఆ సైనిక వాళ్ళని స్మరించుకుంటూ వారికి నివాళులర్పిస్తూ ఆ కుటుంబాలకు ప్రగాఢమైన సానుభూతిని వ్యక్తం చేస్తూ జై హింద్, జై భారత్ మాత.
ఈరోజు భారతదేశంలో నలుమూలలా ఇది చేసుకుంటున్నారు. ఎందుకంటే ఐదు వందల ఇరవై ఆరు మంది భారత సైనికులు అమరులవ్వడం జరిగింది. ఈరోజు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ఇరవై ఆరో తేదీన సో పాకిస్తాన్ వాళ్ళు జమ్మూ కాశ్మీర్లోని మనకు కార్గిల్ అనే కార్గిల్ అనే జిల్లాలో సో మనకి టైగర్ హిల్ని ఆక్రమించడం జరిగింది. దాన్ని మరీ మన సైనికులు ప్రాణత్యాగం చేసి సో మనకు టైగర్ హిల్ని మళ్ళీ మనం వశించుకోవడం జరిగింది. సో ఇలాగా దేశంలో సో మన భారతీయులందరూ ఈరోజు చనిపోయిన సైనికులకి స్మరించుకోవాల్సిన ఎంతో ప్రాముఖ్యత ఉందని దాన్ని ఉద్దేశించుకొని ఈరోజు ఓబులేష్ డిఫెన్స్ అకాడమీ తరఫున కాలేజ్ సర్కిల్ నుంచి మనం బస్టాండ్ వరకు ర్యాలీగా రావడం జరిగింది. సో ప్రతి ఒక్క భారతీయ సైనికునికి ఆత్మకు మనశ్శాంతి కలగాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్ మాత.
Sri Obuleswara defence academy Kadiri ఆధ్వర్యంలో బాయ్స్ కాలేజీ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు ర్యాలీగా వచ్చి పంతొమ్మిది వందల తొంభైలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పాకిస్తాన్ సైనికులు మరియు కాశ్మీర్, లద్దాఖ్, పాకిస్తాన్కు సంబంధించిన మిలిటెంట్లు ఏదైతే పర్వత శిఖరాల మీద నుంచి మన భారత భూభాగాన్ని లద్దాఖ్ జిల్లాలో ఉన్నటువంటి ఆ పర్వత శ్రేణులను ఆక్రమించినప్పుడు మన ఎయిర్ ఫోర్స్ కానీ, ఇండియన్ ఆర్మీ కానీ, నేవీ కానీ వీళ్ళంతా కూడా త్రివిధ దళాలు వారి మీద ముప్పేట దాడి చేసి మన భారత భూభాగం నుంచి వాళ్ళని తిప్పికొట్టడం తిప్పికొట్టడం జరిగింది. ఆ యొక్క యుద్ధంలో మన భారత జవాన్లు సుమారుగా ఐదు వందల మంది సుమారుగా ప్రాణాలు కోల్పోవడం జరిగింది ఈ భారత సమాజం కోసం. అదేవిధంగా రెండు వేల మందికి పైగా గాయపడడం జరిగింది. వారందరికీ కూడా వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ యుద్ధంలో భారతదేశం వీరోచితమైన సైనికుల పోరాటాన్ని గుర్తుగా ఈ విజయ దివాస్ అనేది గత ఇరవై ఐదు సంవత్సరాలుగా భారత ప్రభుత్వం చేస్తుంది. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఆ స్ఫూర్తిని యువతలో రగిలిస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అయితే ప్రస్తుతం కూడా భారతదేశంలో ఉన్నటువంటి యువత జాతీయ భావాలు లోపించిన కారణంగా అలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మేము ప్రతి ఒక్కరికి డిమాండ్ చేసేది ఒకటే, రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనం ఏ కులమైనా, ఏ వర్గమైనా, ఏ ప్రాంతమైనా, ఎవరైనా మనందరం కూడా జా జాతీయవాదులుగా ఉంటూ ఈ దేశం కోసం పనిచేసినప్పుడే ఈ డెమోక్రటిక్ కంట్రీకి ఒక విలువ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా జాతీయ భావాలు, దేశభక్తి పెంపొందించుకొని ఈ దేశం నాదిని చాటి చెప్పేటువంటి పరిస్థితికి అందరూ రావాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్ మాత.